నమస్తే, జర్నలిస్ట్ టీవీకి స్వాగతం. మార్చి ఫినాన్సియర్ని అడ్డుపెట్టుకుని మున్సిపల్ ఉద్యోగుల పేరుతో కేటుగాళ్లు సత్తుపల్లి పట్టణంలో ట్రేడ్ లైసెన్స్ ఫీజు పేరుతో భారీగా వసూళ్లకు పాల్పడుతున్నారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన సోషల్ మీడియా, సత్తుపల్లి మున్సిపల్ ప్రజల్లో చర్చకు దారితీస్తోంది. సత్తుపల్లి మున్సిపాలిటీలో అసలు ఉద్యోగులు ఎవరో, నకిలీ ఉద్యోగులు ఎవరో తెలియక దుకాణదారులు ట్రేడ్ లైసెన్స్ ఫీజు పేరుతో వచ్చే ఫేక్ కాల్స్ కు భారీగా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పటికే సత్తుపల్లి మున్సిపాలిటీలో కొందరు మెడికల్ షాపులు, ఎంటర్ప్రైజెస్ దుకాణదారులకు ఫోన్ కాల్స్ లో నేను సత్తుపల్లి మున్సిపల్ కమిషనర్ని, ట్రేడ్ లైసెన్స్ కు సంబంధించి సంవత్సరాల తరబడి మీ ఫీజు పెండింగ్ లో ఉంది అంటూ ఫేక్ కాల్స్ రావడంతో దుకాణదారులు ఒక్కసారిగా కంగారు పడ్డారు. ముందుగా 2000 లేదా 3000 కొట్టండి సరిపోతుంది, తర్వాత మిగతాది పూర్తిగా కట్టండి అంటూ వారి ఫోన్ పే నెంబర్లకు డబ్బులు కట్టించుకుని రిసిప్ట్లు సత్తుపల్లి మున్సిపాలిటీలో కలెక్ట్ చేసుకోండి ఫోన్ పెట్టేసి వాట్సాప్లలో త్వరగా కట్టాలి అంటూ వాయిస్ రికార్డింగ్లు పెట్టారు. దీంతో దుకాణదారులు కంగారు పడి చిన్న అమౌంటే కదా అని ఫోన్ పే చేసిన తర్వాత పక్కన దుకాణదారులు విషయం అడగగా అది ఫేక్ కాల్స్ అని మోసపోయామని తెలుసుకున్నారు. ఇదంతా మార్చి నెల కావడంతో ఫినాన్షియల్ చివరి నెల కావటాన్ని అనుకూలంగా ఉపయోగించుకొని కొందరు సైబర్ నేరగాళ్లు ఇలాంటి వసూళ్లకు పాల్పడుతున్నారు. సత్తుపల్లి మున్సిపాలిటీలో గతంలో కూడా ఇలాంటి మోసాలు జరిగినట్లు కొందరు దుకాణదారులు సత్తుపల్లి మున్సిపాలిటీలో ఫిర్యాదులు చేసినట్లు మున్సిపల్ సిబ్బంది చెబుతున్నారు. కొత్త కమిషనర్ ఛార్జ్ తీసుకోవడంతో విషయం గుర్తుండదని భావించిన సైబర్ నేరగాళ్లు మళ్లీ ఇలాంటి వసూళ్లకు పాల్పడుతున్నారని అనుమానాలు ఉన్నాయి. దుకాణదారులు ఒకరికి ఒకరు ఫోన్ చేసుకుని మాట్లాడుకుంటున్న సందర్భంలో ఒక్కొక్కరిగా మోసపోయినట్లు బయటకొస్తున్నాయి. సత్తుపల్లి టౌన్లో ప్రజలకు ట్యాక్స్లపై అవగాహన కలిగించే విధంగా మైక్ల ద్వారా అనౌన్స్మెంట్ చేయిస్తే ఈ మోసాలకు కాస్త అడ్డుకట్ట వేసినట్లవుతుందని కొందరు భావిస్తున్నారు.
పై నెల 37,000 రూపాయల.
నా కథం సెట్ అయిపోయింది కదా, ఆయిల్ సెట్.
ఎప్పుడు ఇలా చేసుకోకండి. ఇంకా మీకోసం చేస్తున్నాం. ఒకసారి నెక్స్ట్ టైం రిపీట్ కావద్దండి. మీరు రెగ్యులర్ కట్టేవాళ్ళు కాబట్టి నేను ఇంకా మీకు ఏం ఫైన్ ఇవ్వలేదు. ఒకసారి నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా 1 ఇయర్కి ఒకసారి ఇన్వాల్వ్ చేస్తాను. 2000 ఆ నెంబర్ పంపించుకున్న స్క్రీన్ షాట్ పెట్టండి ఇప్పుడు ఫోన్పే చేసుకుని, ఓకేనా? ఇంకా నిరంజన్ గుప్తా అని ఉంటుంది నేమ్, ఒకసారి చూసుకోండి, ఓకేనా? ఆ నెంబర్కే 2000 పంపించుకుని నాకు ఇప్పుడు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? ఇంకెప్పుడే కానీ రిపీట్ కావద్దని చెప్తున్నా. అంటే పెనాల్టీ పడి ఉంటుంది ఇక్కడ, ఓకేనా? 520 ఎంత పడుతుంది? 520 రూపాయలు మీకు 400 రూపాయలు రీఫండ్ చేస్తారు. ఇప్పుడు అప్డేట్ చేసి మీకు ఎంత పెనాల్టీ ఉందో ఆ పెనాల్టీ కట్టుకోవాలి 550 రూపాయలు. ఆ 550 రూపాయలు కానీ మీకు అమౌంట్ ఎంత రీఫండ్ అయితే మీకు పంపిస్తారు. ఇంకా నెక్స్ట్ టైం ఇలా ఎవరి ఇయర్ జనవరి 30 వరకే కట్టుకోండి, ఓకేనా?
సత్తుపల్లి మండల ప్రజలకు నమస్కారం. ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యాపారస్తులను ట్రేడ్ లైసెన్స్ పేరుతో డబ్బులు కట్టాలని ఫోన్పే చేయించుకోవడం జరిగింది. ఇటువంటివి కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ ఫోన్పేలు కానీ అట్లాంటివి చేయమని ఎవరు కూడా అడగరు.
దయచేసి అది అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఏదున్నా కానీ నోటీస్ రూపంలో ఇస్తారు ప్రభుత్వ ఉద్యోగులు. ఏదైనా ట్రేడ్ లైసెన్స్ కానీ, ఇంకా జిఎస్టీ లైసెన్స్ కానీ, లేబర్ లైసెన్స్ కానీ, ఇంకా ఏదైనా లైసెన్స్ లేదున్నా కానీ వాళ్ళు నోటీసులు ఇస్తారు. కాబట్టి ఆ నోటీస్ ఇచ్చినప్పుడు రెస్పాండ్ కావాలి. కానీ ఇదేదైనా ఫోన్ల ద్వారా తెలియని వ్యక్తులు ఫోన్ చేసి డబ్బులు కట్టమని అంటే ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇదంతా సైబర్ నేరగాళ్ళ యొక్క పన్నాగం. దయచేసి ఇటువంటి వాటికి మీ ఇటువంటి ఏమన్నా జరిగినప్పుడు ఇమీడియట్లీ 100కు ఫోన్ చేయండి. లేదు అని అంటే సంబంధిత పోలీస్ స్టేషను నెంబర్కి ఫోన్ చేసి దాని మీద క్లారిటీ తీసుకున్న తర్వాతనే మీరు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Shri Sainath enterprises shop నుంచి మాట్లాడుతున్నాను. నేను గత 4 సంవత్సరాల నుంచి షాప్ నడపడం జరుగుతుంది. అలాగే మున్సిపాలిటీలో ట్రేడ్ లైసెన్స్ కూడా నేను రెగ్యులర్ తీసుకుని నడుపుతున్నాను. కానీ నిన్న పర్సన్ కాల్ చేసి నాకు మీరు పెనాల్టీ కట్టాలి, మీకు ఆల్రెడీ 37,000 రూపాయలు పెనాల్టీ పడ్డది, మీకు నోటీస్ ఇచ్చినా కూడా మీరు రెస్పాండ్ కాలేదు అన్నారు. దాంతో నేను నా దగ్గర ఉన్న ట్రేడ్ వాట్సాప్ చేస్తే, అమ్మా ఇది గత వరకే ట్రేడ్ లైసెన్స్ ఉంది, మీరు జనవరిలో తీసుకోవాల్సింది తీసుకోలేదు, లేట్ అయింది, అనేది వెయ్యను, మీరు ఈ 2,000 రూపాయలు పలానా ఒక నెంబర్ పంపిస్తున్నాను అని చెప్పేసి ఒక నెంబర్ పంపించారు. ఆ నెంబర్కి నేను పేమెంట్ చేయడం జరిగింది. గుప్తా అని పడ్డది. అతను మా కొలీగు, అతను నా అకౌంట్ నుంచి కడతాడు, మీకు రేపు వచ్చి రిసిప్ట్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. సరే అని చెప్పేసి నేను రెగ్యులర్గా మన ట్రేడ్ లైసెన్స్ కట్టే అమౌంట్ 2,100 దానికి నియర్ బై ఉంది కదా అని చెప్పేసి నమ్మకంతో కట్టేశాను. 2,000 కట్టిన తర్వాత మళ్ళీ ఒక మా వాయిస్ మెసేజ్ పెట్టారు, మీరు జనవరిలో కట్టలేదు, జనవరి ఫిబ్రవరి దాటిపోయింది కాబట్టి 570 రూపాయలు మీరు పెనాల్టీ కట్టాలి, ఇవి కడితే మళ్ళీ మీకు రిఫండ్ వస్తుంది అని చెప్పేసి 570 రూపాయలు కట్టమని మెసేజ్ పెట్టగా మళ్ళీ 570 రూపాయలు కూడా పే చేశాను. పే చేసిన మళ్ళీ 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక వాయిస్ మెసేజ్ పెట్టారు, అమ్మ లేదమ్మా ఇంకొక 500 కట్టాల్సి ఉంది, మీకు 1076 మళ్ళీ 70 రూపాయలు మీకు రిఫండ్ వస్తుంది, మీరు కట్టేసి రేపు పంచాయతీ ఆఫీస్కి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చేసి మీ ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. దానికి నాకు మూడోసారి డౌట్ వచ్చింది. అప్పటికి పేమెంట్ ట్రై చేశాను, డిక్లైన్ అయింది. నేను ఆ నెంబర్ అసలు మున్సిపాలిటీ ఆఫీసర్దేనా కాదా అని చెప్పేసి నేను తెలిసిన వారి ద్వారా మున్సిపాలిటీ ఆఫీసర్ గారి నెంబర్ తీసుకుంటే ఆ నెంబర్ ఈ నెంబర్ టాలీ కాలేదు. సో ఏంటంటే ఇక ఆ పేమెంట్ ఆపి తర్వాత విషయం చెప్పాను. చేస్తే ఆ గత 2 రోజులుగా మున్సిపాలిటీ ఆఫీస్లో ఉన్న మున్సిపాలిటీ పరిధిలో ఉన్న షాపులకు ఫోన్ చేసి నేను డ్రగ్ ఇన్స్పెక్టర్ని, నేను మున్సిపాలిటీ ఆఫీసర్ని అని చెప్పేసి నాకులాగానే ఇతరుల వద్ద కూడా ఇలానే అమౌంట్ డిమాండ్ చేసి తీసుకోవడం జరిగిందంట. మీరు దయచేసి సత్తుపల్లి పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండండి, నాకులా మోసపోకండి. సత్తుపల్లిలో మీరు మున్సిపాలిటీ ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి అంటే షాప్కి వెళ్ళండి, లేదా మున్సిపాలిటీ సిబ్బంది ద్వారా మీరు పేమెంట్ చేసుకొని క్లియర్ చేసుకోండి.
మహేష్ అండి, రాజీవ్ కాలనీలో మాది కదిరవన్ మెడికల్స్. నిన్న ఏదో పని మీద నేను విజయవాడ వెళ్ళానండి, షాప్ క్లోజ్ చేసి. ఆ టైంలో ఒక కాల్ వచ్చింది, మున్సిపల్ కమిషనర్ సత్తుపల్లి అని చెప్పేసి. కాల్ ఇది లిఫ్ట్ చేశాను. ట్రూ కాలర్లో కూడా అదే పడింది. కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడాను. ఏంటంటే మీది కమర్షియల్ ట్యాక్స్ కట్టట్లేదు మీరు లాస్ట్ 3 ఇయర్స్గా, చిన్న చిన్న షాపుల వాళ్ళు కడుతున్నారు కానీ మెడికల్ షాపుల వాళ్ళు మాత్రం కట్టట్లేదు, ఏంటిది అని చెప్పేసి అని అడిగారు. అంటే సారీ సార్, నేను చూసుకోలేదు, యాక్చువల్గా నేను వచ్చిన తర్వాత కడతాను, నేను అవుట్ ఆఫ్ షాప్ క్లోజ్ చేసి బయటకున్నానండి, బయటకు వచ్చాను అని చెప్పాను. చెప్తే అట్లా కాదు, మరి మార్చ్ ఎండింగ్ అయిపోతుంది కదా, కట్టాల్సిందే, ఇప్పుడు షాప్ దగ్గరికి వచ్చున్నాము, 15,000 మీరు చలాన్తో 15,000 కట్టాల్సిందే కంపల్సరీగా అని చెప్పేసి అని గట్టిగా గద్దించి మాట్లాడారు. మాట్లాడితే సరే సార్ నేను వేరే చోట ఉన్నాను, వచ్చే కడతానంటే కాదు ఫోన్పే ఉంది కదా, ఫోన్పే కొట్టి దానికి కొట్టేసేయండి అని చెప్పేసి అని అడిగారు. అడిగితే సరే ఎంత అంటే ఒకసారి 1500 కట్టండి, మీరు ముందు 3 సంవత్సరాలు 3,500 1500 కట్టమంటే సరే నేను ఫోన్పే ద్వారా కొట్టానండి. కొట్టిన తర్వాత మళ్ళీ కాల్ చేసి దాని తాలూకు ఇంకా పెండింగ్ చలాన్ ఉంది, దానికి ఇంకొక 500 అవుతున్నాయి, అవి కూడా కొట్టమని చెప్పేసి అని అడిగారు. అయితే మాకు తెలిసిన మిత్రులకి ఫోన్ చేసి కనుక్కుంటే ఒకసారి అసలు మున్సిపల్ కమిషనర్ మన షాప్ ముందుకు వచ్చి అడగటం ఉండదు కదా, ఒకసారి కనుక్కోండి అసలు ఎక్కడ నిజమా అని చెప్పేసి అంటే ఒక మిత్రుడికి, పాత్రికేయ మిత్రుడికి ఒకరికి నేను ఆ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే తనకు ఫోన్ చేస్తే అది తనకి రెస్పాండ్ అవ్వలేదట. అదే తర్వాత ఫేక్ అయిందని చెప్పేసి నాకు తర్వాత తెలిసింది సార్.